హాయ్ ఫ్రెండ్స్, ఇది దోసపిండి. కాకపోతే బియ్యం చిన్న గ్లాసు, మిగతాదంతా కూడా జొన్నలు ఒక పెద్ద గ్లాసు, అంటే ఒక గ్లాసు మినప్పప్పుకి ఒక గ్లాసు తెల్ల జొన్నలు, ఒక గ్లాసు పచ్చజొన్నలు, అలాగే కొంచెం బియ్యం, కరివేపాకు కూడా వేసి మిక్సీ పట్టుకున్నాను. జొన్నలు కదా, తొందరగా పులిసిపోతుంది. ఇంకా ఇడ్లీ కూడా మేమైతే జొన్నలతోనే చేస్తున్నాము ఈ మధ్య, బాగుంటుంది. కొర్రలు వైట్ అనేది అంటే వైట్ బియ్యం వైట్ కలర్లో ఉన్నవైతే తగ్గించేసాము. వచ్చేసి ఆవు నెయ్యి, వెతక అట వెతక ఆవు నెయ్యి వెయ్యి రూపాయలు ఉంది దీని మీద రేటు. నైన్ హండ్రెడ్ గ్రామ్స్ ఉంది. అంటే వన్ లీటర్ అన్నాడు కానీ వన్ లీటర్ అయితే ఏమీ లేదు, నైన్ హండ్రెడ్ గ్రామ్స్ మాత్రమే ఉంది. ఇంకా పిల్లల కోసం అని చెప్పి ఆవు నెయ్యి అయితే వేస్తున్నాము. ఏదైనా మంచిదే, కాకపోతే ఆవు నెయ్యి మంచిది అంటారు కదా. ఇది వచ్చేసి ఏంటి ఇంత గలీజ్గా ఉందనుకుంటున్నారా? ఓట్స్ రాగి పిండి కలిపి తయారు చేసిన ఫుడ్ ఐటమ్ అన్నమాట ఇది. దీంట్లో ఈ విధంగా తయారు చేసుకొని పెట్టుకుంటే దీంట్లో కొంచెం అంత పాలు కలుపుకొని, బెల్లం కలుపుకొని, బనానా ఉంటే బనానా, ఏమైనా ఫ్రూట్స్ కలుపుకొని అలా అయినా తినొచ్చు. లేదు అంటే ఇలానే ఉంచేసి దీన్ని దీనికి కాంబినేషన్గా మనం ఏం కూరలు అయితే వండుకుంటామో ఆ కూరల్ని పెట్టుకుని తింటే సూపర్గా ఉంటుంది. మనం అన్నం తిన్న ఫీలింగ్ ఉంటుందన్నమాట. మనం అన్నంలో కర్రీ కలుపుకుంటాం కదా, ఆ విధంగా బాగా కలుపుకోవాలి. కొంచెం స్పైసీగా ఉంటే బాగుంటుంది. ఇంకా దీనిలో కానీ నేను అప్పటికప్పుడు తయారు చేసుకున్నాను టొమాటో చట్నీ, చాలా బాగుంటుంది. ఓట్స్ రాగి పిండికి కాంబినేషన్, అన్నం తినకుండా. ఇంకా ఈరోజు పండగ అని చెప్పి దీంట్లో ఎటువంటి వెల్లుల్లి కానీ అల్లం కానీ ఏమీ వేయలేదు. జస్ట్ పచ్చిమిర్చి, టొమాటో, కొంచెమంత జీలకర్ర, అంతే. ఇంకేమీ వాడకూడదని వాడలేదు. స్పైసీ స్పైసీగా చాలా బాగుంది. ఓట్స్ రాగిపిండి ముద్దలో సూపర్గా ఉంటుంది కాంబినేషను. కాకపోతే అలవాటు కావాలి, ఫస్ట్ కొంచెం అలవాటు చేసుకోవాలంటే కష్టమే, మెల్లమెల్లగా అలవాటు అవుతుంది.